నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, వల్లభనేని వంశీని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు అంటున్నారు. ఆధారాలన్నీ కూడా చాలా పక్కాగా దొరికాయి అంటున్నారు. అసలు ఏ ఆధారాలు దొరికాయి సార్? వీడియో ఫుటేజ్ లో ఏముంది అసలు?
యా, వల్లభనేని వంశీకి నిన్న బెయిల్ రిజెక్ట్ చేసిన హైకోర్టు జస్టిస్ విఆర్కే కృపాసాగర్ ఆయన ఇది ఎందుకంటే ఇక్కడ హైకోర్టులో ఇక్కడ వేయడానికి లేదు, దీన్ని ఎస్సీ ఎస్టీ కోర్టులో మీరు వేసుకోండి అని చెప్పాడు. యాక్చువల్గా వంశీ ఏంటంటే అరెస్ట్ కాకముందు ఆగస్టులోనే ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేశాడు. సో ముందస్తు బెయిల్కి అప్లై చేసిన తర్వాత ఆయన అప్లై చేసిన బెయిల్ వేరే కేసు యాక్చువల్గా.
Okay sir.
అదేంటి, టీటీడీ ఆఫీస్ మీద దాడి కేసు. అయితే వీళ్ళు అరెస్ట్ చేసింది ఏది దాడి కేసు కాదు. ఆ దాడికి సంబంధించి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ముదునూరి సత్యవర్ధన్ అనే ఒక దాని కంప్యూటర్ ఆపరేటర్ అతను తెలుగుదేశం ఆఫీసులో. సో తను ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని ఆ కేసు పెట్టారు. ఇప్పుడు తను వెళ్ళి నేను ఆ కంప్లైంట్ నేను ఇవ్వలేదు, నా ఊరికే సాక్షి సంతకం మాత్రమే చేశాను, నేను ఆ కంప్లైంట్ నా పేరుతో ఉంది కాబట్టి నేను విత్డ్రా చేసుకుంటున్నానని కోర్టులో జస్టిస్ హిమబిందు ముందు ఆయన వాంగ్మూలం ఇచ్చాడు. దీన్ని ఉపయోగించుకొని తెలుగుదేశం వాళ్ళు వంశీ మీద ఈ ముదునూరి సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసినట్టుగా కేసు పెట్టారు. ఇది ఆయన ఎస్సీ కాబట్టి సత్యవర్ధన్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ స్పెషల్ కోర్టులో ఉంది కేసు. సో ఉన్నప్పుడు హైకోర్టులో జనరల్గా బెయిల్ రాదు, ఎందుకంటే అది వేరే బెయిల్. పైగా చంద్రబాబు ఏం చేస్తున్నాడంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టుగా ఢిల్లీ నుంచి లాయర్లు దింపుతున్నాడు ప్రతిదానికి. ఇక్కడ నిజానికి వంశీ కేసులో ఢిల్లీ నుంచి లాయర్లు అవసరం లేదు, కానీ గంటకి ₹1 కోటి తీసుకుంటున్నాడని చెప్పి సిద్ధార్థ లూథ్రాని మేబీ చంద్రబాబుకి మేలు చేశాడు కాబట్టి ఆయన గవర్నమెంట్ తరఫున డబ్బులు ఎక్కువ ఇస్తూ పర్మనెంట్గా పెట్టుకున్నట్టు కనబడుతుంది.
ఓ
ప్రతి చిన్న బెయిల్కే, మామూలుగా ఇది బెయిల్ వ్యవహారం, ఈ బెయిల్ దీంట్లో కూడా సిద్ధార్థ లూథ్రా ఆర్గ్యూ చేస్తున్నాడు అంటే మనం అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు పరిస్థితి.
అవును సార్.
సో ఆ స్థాయిలో జరుగుతుంది కాబట్టి అంత ఈజీ కాదనమాట వీళ్ళకి బెయిల్ రావడం. ఎందుకంటే చంద్రబాబు ప్లాన్ ఏంటంటే పెద్ద లాయర్లు దించితే మామూలుగా ఇప్పుడు ₹1 కోటి ఎందుకు ఇస్తారు ఒక లాయర్కి ఎవరైనా? ఆ లాయరు వాదించే కేసులు పనిచేస్తాయి కాబట్టి కోర్టులను కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు కాబట్టి ఆయన పెట్టుకుంటారు.
అవును సార్.
లేకపోతే మామూలుగా పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఉంటారు. ఆల్రెడీ దీంట్లో కూడా మెండ లక్ష్మీ నరపతి అనుకుంటా ఆయన, నారాయణ, లక్ష్మీనారాయణ అని ఆయన ఉన్నాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. కానీ ఈయన్ని దించారనమాట రంగంలోకి. సో ఆయన వాదించారు దీంట్లో. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఇది అసలు దీనికి విచారణ అర్హత లేదు ఈ పిటిషన్కి అని. అది కరెక్టే. వంశీకి కూడా నాకు తెలిసి ముందే ఐడియా ఉంటుంది, ఎట్లాగో బెయిల్ దీనికి సంబంధం లేదని. ఇప్పుడు ఆయన SC/ST కోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకోవాలి, అది వంశీకి సంబంధించి. అయితే నిన్న వీళ్ళు కస్టడీకి కూడా పోలీసులు అప్లై చేశారు కస్టడీ పిటిషన్. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏమంటే, ఒకటి సీన్ రికన్స్ట్రక్ట్ చేయాలి, రెండు వంశీ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అవి కలెక్ట్ చేయాలి, మా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి, దాన్ని పెట్టుకొని మేము వంశీని ప్రశ్నించాల్సి ఉంది అనేది నాకు తెలిసి కస్టడీకి ఈరోజు ఇచ్చేస్తారు. ఎందుకంటే జనరల్గా పోలీసులు కస్టడీకి అడిగినప్పుడు రిజెక్ట్ చేయడం అనేది జనరల్గా జరగదు. చంద్రబాబును కూడా కస్టడీకి ఇచ్చారు పోలీసులు, సారీ కోర్టు. కాకపోతే జైల్లో విచారించమని చెప్పారు. ఇక్కడ అది జరగదు, ఎందుకంటే ఇతను ఎమ్మెల్యే కూడా కాదు కాబట్టి ఈయన ఖచ్చితంగా కస్టడీకి. కాకపోతే వాళ్ళు ఒక వారం అడిగితే వీళ్ళు 4 రోజులు 5 రోజులు, అది పోలీసులకు కూడా తెలుసు, అందుకనే వాళ్ళకి 3 రోజులు కావాలంటే వారం అడుగుతారు.
వారం అడుగుతారు.
ఇవన్నీ అందరికీ తెలిసిన వ్యవహారాలే, కోర్టులు పోలీసులు ఇలా. సో ఇలాగా ఇతను అయితే ఖచ్చితంగా 3 నుంచి 5 రోజుల వరకు కస్టడీకి ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ లోపల ఇంకొక పిటిషన్ వంశీ తరపున వేశారు వాళ్ళ అడ్వకేట్స్ పటాభి దేవి సత్యశ్రీ అని. వాళ్ళు ఇదేంటంటే ఇతనికి ఒక బెడ్ కావాలి, తర్వాత అక్కడ ఫుడ్ ఇంటి నుంచి ఫుడ్గా తీసుకురావడానికి పర్మిషన్ ఇవ్వమని ఇతని హెల్త్ రికార్డ్స్ అంతా కూడా సబ్మిట్ చేశారు. ఇందులో జైలు సూపరింటెండెంట్ కూడా కోర్టులో సబ్మిట్ చేసింది. అవన్నీ కూడా పాత హెల్త్ రికార్డ్స్, ఇప్పుడు ప్రజెంట్ కాదు, అందుకని నేను ప్రొవైడ్ చేయలేదు నేను అంటున్నాడు. సో కోర్టు ఇప్పుడు ఆయన ప్రొవైడ్ చేయాలనుకుంటే కోర్టు చేయొచ్చు, ఎందుకంటే జ్యుడిషియల్ కస్టడీ అంటారు దీన్ని. ఆయన కన్విక్టెడ్ ప్రిజనర్ కాదు, జ్యుడిషియల్ కస్టడీ కాబట్టి జ్యుడిషియల్ కస్టడీ ఉన్నప్పుడు ఎవరైనా అంటిల్ ప్రూవ్డ్ అదర్వైజ్ ఇదన్ ఇన్నోసెంట్గానే కోర్టు పరిగణిస్తుంది. ఇన్నోసెంట్ ఇతను బయట ఉంటే సాక్షులను సాక్ష్యాధారాలను తారుమారు చేస్తాడు, సాక్షులను బెదిరిస్తాడు ప్రలో అనే మాత్రమే ఆయన అరెస్ట్ చేస్తారు తప్ప ఆయన ఏదో శిక్ష పడినట్టయితే కాదు.
తారుమారు చేస్తారు.
కాబట్టి ఆయనకు అది ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే కొత్త ఆధారాలు వచ్చాయని చెప్తున్నారు. ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో ఏంటంటే 10th Satyavardhan అక్కడ కోర్టులో జస్టిస్ హిమబిందు ముందు వాంగ్మూలం ఇచ్చిన తర్వాత అతన్ని ఒక black Creta car AP 40 BG 5005 ఈ నెంబర్ ఉండే ఒక కారులో అతన్ని హైదరాబాద్కి తీసుకొచ్చారు. ఇంకొక కారులో వంశీ కూడా ఉన్నాడు. మరి ఈ సత్యవర్ధన్ ఈ రెండు కార్లు బయలుదేరాయి, బట్ సత్యవర్ధన్ వంశీ ఉన్న కారులో ఉన్నాడా ఇంకొక కారులో ఉన్నాడా అనేది తేలలేదు. కానీ వాళ్ళతో కూడా అయితే వంశీ కూడా బయలుదేరారు, హైదరాబాద్కి చేరుకున్నారు. రాయదుర్గం my home భుజ అపార్ట్మెంట్లో ఉన్నారు. ఆ తర్వాత 12 గంటల 4 సెకండ్లకి వంశీ దిగి వచ్చి కిందకి ఈ అబ్బాయిని, ఈ సత్యవర్ధన్ని పైకి తీసుకొని వెళ్ళినట్టుగా 24th ఫ్లోర్లో తన ప్లాట్కి తీసుకొని వెళ్ళినట్టుగా కూడా సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు కలెక్ట్ చేశారు. మళ్ళీ మార్నింగు 11th morning ఈ క్రెటా ఇంకొక కారు బయలుదేరాలి. దీంట్లో వీళ్ళు వైజాగ్కి సూర్యాపేట, వైరా ఇలాగా ఈ రూట్లో వైజాగ్కి తీసుకొని వెళ్ళినట్టుగా కూడా ఫుటేజ్ అయితే వాళ్ళు కలెక్ట్ చేశారు. సో ఈ ఫుటేజ్లు ఏంటంటే వంశీ క్లోజ్ ఎయిడ్స్ అయితే ఎవరైతే ఉన్నారో అసిస్టెంట్లు రామారావు, వేల్పుల వంశీ, ఆ తర్వాత కొమ్మకోట్ల మోహన్ రంగారావు, ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా దాంట్లో బయట వచ్చాయి. వీళ్ళ మీద వీళ్ళల్లో కొమ్మకోట్ల మోహన్ రంగారావు అలియాస్ రంగా వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు ఎస్కేప్లో ఉన్నారు. వాళ్ళిద్దరిని ఇంకా పట్టుకోవాల్సి ఉంది. సో మిగతా వాళ్ళ మీద అయితే కేసు పెట్టారు, కిడ్నాప్ కేసు. ఇక్కడ నాలాంటి సాధారణమైన వ్యక్తులకు వచ్చే డౌట్ ఏమంటే కిడ్నాప్ అయినట్టు ఈ విజువల్లో ఎక్కడైనా ఉందా? అతను వాళ్ళతో కూడా వెళ్ళడం వరకు ఓకే, కిడ్నాప్ చేసినట్టు అతను కంప్లైంట్ ఇవ్వట్లేదు.
వెళ్ళాడు.
సత్యవర్ధన్ అనే వ్యక్తి నన్ను వీళ్ళు కిడ్నాప్ చేశారని కంప్లైంట్ ఇవ్వలేదు. వంశీతోనో లేకపోతే వాళ్ళతో ఉన్నట్టు ఈ సీసీటీవీలో ఉంటే ఇది కోర్టులో కిడ్నాప్, ఇతని మీద పెట్టిన కేసు ఏంటి? Kidnap case.
అవును సార్.
కిడ్నాప్కి ఈ ఫుటేజ్ ఎలా పనికొస్తుంది అనేది డౌట్ నాకు. మరి కోర్టులో ఎట్లా తేలుతుంది అనేది చూడాలి. రెండవది ఏంటంటే ఇతను ఆల్రెడీ నేను ఈ కేసు పెట్టలేదన్నప్పుడు దానికోసమే వీళ్ళు అతని మీద కూడా, సత్యవర్ధన్ మీద కూడా తెలుగుదేశం వాళ్ళ దగ్గర ఒక కేసు పెట్టించారు. సో అంటే సత్యవర్ధన్ దాంట్లో ఏముంది, సత్యవర్ధన్ డబ్బులు తీసుకొని పెట్టాను. రేపు కోర్టులో ఎంత పెద్ద లాయర్లు వచ్చినా న్యాయాన్ని అయితే తారుమారు చేయలేరు కదా.
అవును సార్.
ఎంత పెద్ద లాయర్లు వచ్చినా కూడా వాళ్ళు ఏమి ప్రతి చోట గెలవరు. అట్లా గెలిచేట్టు ఉంటే చంద్రబాబు 53 రోజులు జైలు ఎందుకున్నాడు? పెద్ద పెద్ద వాళ్ళు దించారు కదా అప్పుడు. 53 రోజులు అయితే వాళ్ళు కాపాడలేకపోయారు కదా. కాబట్టి ఏంటంటే ప్రతిసారి పెద్ద లాయర్లు, నిన్న కూడా సుప్రీంకోర్టు అనింది మీ పెద్ద లాయర్ వస్తాడని, హరీష్ సాల్వే వస్తాడు పోస్ట్ పోన్ చేయండి అంటే మీ పెద్ద లాయర్ వస్తే మేము పోస్ట్ పోన్ చేయాలా అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సో కాబట్టి ఏంటంటే వాళ్ళు కొంతవరకు సీనియారిటీకి మిగతా వాటికి రెస్పెక్ట్ ఇస్తారు కానీ ప్రతి చోట అది పనిచేయదు. అలాగా రేపు ఈ కేసు అయితే నాకు తెలిసి దీంట్లో ఇప్పటి వరకు ఉన్న నేను పరిశీలించిన మేరకి ఇది ఏమి నిలబడే కేసు కాదు, వాళ్ళకి కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు కిడ్నాప్ కేసే ఈయన మీద పెట్టి మళ్ళీ అతనే కిడ్నాప్ అయితే అతని మీద మళ్ళీ ఇతను డబ్బులకు అమ్ముడు పోయాడని మళ్ళీ ఒక కేసు ఎలా పెడతారు?
అవును సార్.
ఏదో ఒకటి కదా నిజం ఉండాలి.
అవును.
అతను డబ్బుల కన్నా అమ్ముడు పోయి ఉండాలి, కిడ్నాప్ అయినా ఉండాలి.
అవును. కిడ్నాప్ అయినా అయి ఉండాలి. అవును సార్.
కిడ్నాప్ అయినారని ఇతని మీద ఒక కేసు పెడతారు, మళ్ళీ ఆ అబ్బాయి డబ్బులు తీసుకొని సాక్ష్యం ఇది కేసుని విత్డ్రా చేసుకున్నాడు అని అతని మీద పెడతారు. అంటే మన న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఎలా ఉందో ఇట్లాంటి కేసులు మనకి, అంటే ప్రభుత్వం అనుకుంటే ఎవరి మీదన్నా కేసులు, అదేదో పాత సామెత ఉంది కదా, రాజుగారు అనుకుంటే దెబ్బలు కుదవని, అలాగే ప్రభుత్వం అనుకుంటే పోలీసులు అనుకుంటే కేసులు కుదవ అన్నట్టుగా కేసులు పెట్టేస్తారు.
<chuckles> అవును సార్. రాజు అనుకుంటే. అవును సార్. <chuckles>
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కేసులు పెట్టేసినాక ఒక్కసారిగా ఈ మనకేంటంటే మామూలుగా ఇండివిజువల్ వర్సెస్ సిస్టమ్ అంటారు. కాఫ్కా అనే ఆయన దీని మీద చాలా కథలు నవళ్ళు రాశారు. అంటే మన మోడర్న్ సమాజంలో, మోడర్నిటీలో చట్టము న్యాయం అనేవి వ్యక్తుల్ని కన్ఫ్యూజ్ చేసి వ్యక్తుల్ని భయభ్రాంతం చేసే విధంగా ఒక సాలిగూడులాగా ఉంటుంది, పద్మవ్యూహంలాగా ఉంటుంది అనమాట. ఇది మామూలు వాళ్ళకి ఏమీ తెలియదు దీన్ని ఎలా డీల్ చేయాలి.
అవును.
అందుకనే స్పెషలిస్టులు, లాయర్లు గంటకి కోటి రూపాయలు తీసుకునే సిద్ధార్థ లూథ్రాలు ఎందుకంటే ఇక్కడ దిగుతారంటే ఈ మామూలు కామన్ పీపుల్కి ఇది ఒక పెద్ద భయంకరమైన విషవలయంలాగా ఉంటుంది ఈ న్యాయ వ్యవహారాలన్నీ కూడా, కోర్టు వ్యవహారాలు అన్నీ. అందుకని వాళ్ళు దిగుతారు అన్నమాట. సో ఇది ఇప్పుడు గతంలో సామాన్యుల మీద ఎక్కువగా పెట్టేవాళ్ళు, ఇలాగా కేసులు పెట్టి, ముఖ్యంగా పౌర హక్కుల సంఘాల మీద, నక్సలైట్ల మీద ఇలాగ పెట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రత్యర్థుల మీద ఇలాంటి కేసులు ఎవరు వచ్చినా, జగన్ వచ్చినా ఇదే చేస్తున్నాడు, జగన్ వచ్చినా గతంలో తెలుగుదేశం వాళ్ళ మీద ఇలాంటి కేసులు పెట్టాడు. కాకపోతే జగన్కి చంద్రబాబు తేడా ఏంటంటే చంద్రబాబుకి వ్యవస్థల మీద ఉన్న పట్టు, ఆయనకున్న నాలెడ్జి జగన్కి లేదు. జగన్కి వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే చంద్రబాబు నాకు తెలిసి ఇంకేమైనా రాజకీయ నాయకుడు కూడా ఈ స్థాయి ఇండియాలో లేదు. సో అది చంద్రబాబు సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. అందువల్లనే ఆయన ఇట్లాంటి ఒక చిన్న బెయిల్ విషయంలో, ముందస్తు బెయిల్ విషయంలో కూడా సిద్ధార్థ